ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ యొక్క ఓం శాంతి బ్రహ్మకుమారి శాఖలందరూ కూడా మా వాగ్దేవి కళాశాల ప్రాంగణంలో ఈ యొక్క కార్యక్రమం జరపడానికి వాళ్ళు గత 5-6 నెలల నుంచి కూడా చెప్పడం జరిగింది. దానికి నేను మరియు మా ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులందరూ కూడా సమ్మతించి ఇప్పుడున్న ఈ యుగంలో ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ ఆ పుణ్యస్థానాలు అంతే వరల్డ్ వైడ్ ఎంత సాంప్రదాయాన్ని అత్యధిక సంఖ్యలో ఈరోజు మనకి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆ పుణ్యస్థానాలు ఆ సంఖ్యని చూస్తే, ఆ సమ్మేళనం చూస్తే, ఆ వైబ్రేషన్స్, అదే భావన, అదే ఫలితము మా గ్రామ ప్రాంతాల్లో కూడా ఉండాలని చెప్పేసి అక్కయ్యలు అడిగిన వెంటనే ఇక్కడ ఈ కార్యక్రమం సంపూర్ణంగా చేయండి అక్క, దానికి ఏం కావాలో అవన్నీ కూడా మేము సమకూర్చుకొని 10 మంది బాగుండేటట్లు, మా ప్రాంతం బాగుండేటట్లు ఉండాలని చెప్పేసి ఈ శివనామస్మరణం జాగరణ చేయడానికి ఓం శాంతి అక్కల ఆధ్వర్యంలో చేయడానికి మేమందరం సంకల్పించాం. ఆ పూజా కార్యక్రమంలో రుద్రాభిషేకము, హోమములు అయిన వెంటనే అక్కయ్యలు వచ్చిన పెద్దలచే వచ్చిన భక్తులందరికీ కూడా రుద్రాక్షల్ని, విభూతిని ఆ పవిత్ర స్థలం నుంచి తీసుకురావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విభూది, రుద్రాక్షలు కూడా మంత్రోపదేశం అయిపోయిన వెంటనే, పూజా కార్యక్రమం అయిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా అక్కల చేత, ముఖ్య అతిథుల చేత ప్రతి ఒక్కరికి అవి ఇవ్వడం జరుగుతుంది. అవి వాళ్ళ పూజా మందిరంలో ఉంచుకుంటే అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలన్న ఆకాంక్షతోటే ఈ రుద్రాభిషేకం అనేది చేయటం జరుగుతున్నది. రేపటితో 26వ తారీఖు జరిగే మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవంగా, ఘనంగా జరపడానికి మా వాగ్దేవి కళాశాల ప్రాంగణంలో జరిపించడానికి నిశ్చయించినటువంటి మా ఓం శాంతి అఖిలందరికీ కూడా మా కళాశాల ప్రాంగణంలో మా డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ గారు, ప్రిన్సిపల్ గారు, నా అధ్యాపక బృందం, మొత్తం నా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నిన్నటి రోజునే అందరూ మీటింగ్ పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇండియా అంతా ప్రభంజనం ఉండేలా అందరూ కూడా నామస్మరణ, శివనామస్మరణతో జరపాలని, మరో ఉత్తరప్రదేశ్లో ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయో మన ప్రాంతంలో ఈ శివనామస్మరణ ఆ స్థాయిలో జరగాలని చెప్పేసి దానికి పూర్తి స్థాయిలో నా అధ్యాపక బృందము, మా డైరెక్టర్ గారు, మా ప్రిన్సిపల్ అందరూ కూడా సమ్మతించి అందరం కూడా పార్టిసిపేట్ చేసి మన ప్రాంతాన్ని అందరినీ కూడా మంచి శివనామస్మరణతో ఆ వైబ్రేషన్స్ అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్లు చేద్దామని చెప్పేసి అన్నందుకు వాళ్ళకి, మా అక్కలకి, అందరికీ కూడా విద్యా సంస్థల తరఫున మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓం శాంతి. మీడియా సోదరులందరికీ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం నుంచి శుభాభినందనలు. ఈ రానున్న మహాశివరాత్రి శుభ సందర్భంగా మన కొత్త వలసలో శ్రీ వాగ్దేవి కాలేజీ గ్రౌండ్స్లో మహాశివరాత్రి యొక్క ఉత్సవాలు జరపడానికి నిర్ణయం చేయడం జరిగిందండి. దానికోసమే ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, మరి ప్రముఖుల చేత ఆధ్యాత్మిక సందేశాలు ఉంటాయి. ఇందులో రుద్రాభిషేకం లాంటి పూజలు కూడా కొన్ని ఉంటాయి. తర్వాత రాత్రి 12 గంటలు దాటిన దగ్గర నుంచి కూడా రాజయోగ మెడిటేషన్ ద్వారా పరమేశ్వరుడి ధ్యానాన్ని ఏ విధంగా మనం సాధన చేయొచ్చు, రాజయోగ అభ్యాసం ద్వారా అంటే అర్థం సహజంగానే పనిపాట్లు చేసుకుంటూ వృత్తి వ్యాపారాలు చేసుకుంటూ దేన్ని కూడా వదలకుండా దైవ ధ్యానాన్ని మనం సహజంగా ఆ అనుభూతి చేసేటువంటి ఆ ప్రక్రియనంతటినీ కూడా ఈ రహస్యాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. ఇది కాకుండా అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవం అవుతుందంటారు. పరమేశ్వరుడి అవతరణ మన భారతదేశంలో ఏ విధంగా జరిగిందన్నది ఆ పరమ సత్యాన్ని కూడా వెల్లడించడం జరుగుతుంది. ఎందుకంటే పురాణాల శాస్త్రాల్లో విషయాల్లో కథల రూపంలో రాశారు. కథని మనం సత్యంగా తీసుకోలేము. నిజానికి ప్రాక్టికల్గా ఏ విధంగా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఒకవేళ ఉన్నాడంటే అతను ఎప్పుడూ వస్తాడు. ఆ వచ్చిన దానికి మన భారతదేశంలో ఎన్నో స్మృతి చిహ్నాలు ఉన్నాయి. భారతదేశంలో నిర్వికారమైనటువంటి పవిత్రమైన దేవతలు రాజ్యం చేసి వెళ్ళారు. వాటన్నిటికీ కూడా తార్కాణాలు మన భారతదేశంలో ఉన్నటువంటి నదీ నదాలు, తీర్థస్థానాలు, గుళ్ళు గోపురాలు, ఇవి ఆరాధ్య దైవాలుగా మనం పూజిస్తూ ఉన్నాం. అయితే ఈ భారతదేశం యొక్క 5000 సంవత్సరాల చరిత్రను కూడా మేము ఆ రోజు రాత్రి అందరికీ తెలియచేస్తామండి. ఈ విషయాలన్నింటినీ కూడా తెలియచేయడానికి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈసారి వాగ్దేవి కాలేజ్ గ్రౌండ్స్లో మా ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది మాకు ఒక గర్వకారణంగా మేము తెలియజేస్తున్నామండి. ఇంకా పాంప్లెట్స్ కానీ బ్యానర్స్ కానీ ప్రచార నిమిత్తమే చేయలేదు. కానీ తమ తమ ప్రసార మాధ్యమాల ద్వారా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా ఈ యొక్క సందేశాన్ని, ఎందుకంటే ఇంత వాగ్దేవి కాలేజ్ చదువుకునేటువంటి విద్యాలయం ఇది, చాలా పవిత్ర పుణ్యభూమి. ఈ పవిత్రమైన భూమిలో మహాశివరాత్రి ఒక 24 గంటల సేపు శివనామ స్మరణ జరుగుతుందంటే చాలా గొప్ప విషయం. ఈ చుట్టుపక్కల కొత్త వలస కానీ, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలు కానీ వాళ్ళందరికీ కూడా మీరు అందుబాటులో ఈ సందేశాన్ని మీ ప్రసార మాధ్యమాల ద్వారా తెలియచేయాలి. ఎందుకంటే తండోపతండోలుగా సార్ చెప్పినట్లు కుంభమేళా అనే యొక్క మరిపించే విధంగా ఇక్కడ కూడా ఆ పరమశివుని కృపా కటాక్షాల కోసం ఎంతో మంది పాకులాడుతూ భక్తిలో ఎంతో శ్రద్ధతో ఆ ఒక్కరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీ ప్రసార మాధ్యమాల ద్వారా విస్తృతంగా ఈ యొక్క సందేశాన్ని, ప్రెస్ మీట్ యొక్క వివరణలన్నీ కూడా బాగా మీరు ఇవ్వగలుగుతారని విస్తారంగా వాళ్ళందరికీ మాకు తెలియదు అనుకోకుండా ఆ సందేశాన్ని వాళ్ళందరికీ తెలిసే విధంగా మీరు దీన్ని అమలుపరుస్తారని నేను ఆశిస్తూ ఉన్నానండి.
ఓం శాంతి. మన కొత్తవలస గ్రామంలో శివరాత్రి యొక్క మహోత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అది వాగ్దేవి డిగ్రీ కాలేజీలో మహేష్ గారి యొక్క ఆధ్వర్యంలో. విద్యాలయం అంటేనే చదువుల తల్లి యొక్క స్థానము. అలాగే విద్యార్థులందరూ కూడా ఆధ్యాత్మికతలో కూడా ముందడుగులో ఉండాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని మన వాగ్దేవి డిగ్రీ కాలేజీలో చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం శాంతి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.